జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం రేపాక గ్రామంలోని అంగన్వాడీ కేంద్రాలలో పోషణ మాసం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఐసిడిఎస్ సూపర్వైజర్ సుజాత పాల్గొని గర్భిణీలు, బాలింతలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో వివరించారు. అనంతరం 6 నెలల చిన్నారులకు అన్నప్రాసన మరియు 3 సంవత్సరాల పిల్లలకు అక్షరాభ్యాసం కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో anganwadi teachers G Ramadevi, M Sumalatha, high school HM Raju, PSHM Bhaskar, ఆయాలు, గర్భిణీలు, బాలింతలు, పిల్లలు పాల్గొన్నారు.
అండి. ఈరోజు కొరవటంచ సెక్టార్లోని రేపాక గ్రామంలో పోషణ మాసోత్సవము జరుపుకోవడం జరిగింది. ఈ పోషణ మాసోత్సవం అనేది మేము సెప్టెంబర్ 1 నుంచి 30 వరకు ప్రతి అంగన్వాడీ సెంటర్లో జరుపుకుంటున్నాము. ఈరోజు పోషణ మాసోత్సవంలో భాగంగా తల్లులను, పిల్లలను, గర్భిణీలను, బాలింతలను, గ్రామంలోని పెద్దలందరినీ సమావేశపరిచి మేము పోషణ మాసోత్సవం ప్రోగ్రాంలో ఆకుకూరల గురించి, కూరగాయల గురించి, చిరుధాన్యాల గురించి తల్లులకు, గర్భిణీలకు, బాలింతలకు, గ్రామంలోని వారందరికీ అవగాహన కల్పించడం జరిగింది. అలాగే ఈరోజు గ్రామంలోని 0 to 5 year పిల్లలందరికీ హైటు వెయిట్ అంటే వయసుకు తగిన బరువు, ఎత్తుకు తగిన బరువు ఉన్నారా లేరా అని చెక్ చేసి వాళ్ళని గుర్తించడం జరిగింది. అలాగే వాళ్ళకు బరువు తక్కువ ఉన్న వారికి తగిన ఆహారం ఇవ్వడానికి బాలామృతం ప్లస్ ఎలా వాడాలి అనేది కూడా చెప్పడం జరిగింది. గ్రామంలోని తల్లులందరికీ శుభ్రత పరిశుభ్రతల గురించి కూడా వివరించడం జరిగింది. అందరి చేత హ్యాండ్ వాష్ కూడా చేయించడం జరిగింది. గ్రామంలోని వారందరికీ కూడా పోషకాల గురించి, వాటి ప్రాముఖ్యత గురించి అవగాహన కల్పించడం జరిగింది.